హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేను మీ Sowmya Suddala. సో ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, మేము రీసెంట్గా Vijayawada వెళ్ళుండే, అంటే అక్కడ కనకదుర్గమ్మని దర్శించుకుందామని చెప్పేసి పోయినాం ఫస్ట్. కానీ పోయినాక అసలు అక్కడికి వెళ్ళబుద్ధి కాలే. అక్కడే ఒక ఫైవ్ సిక్స్ డేస్ స్టే చేసి నియర్ బై బీచెస్ ఉంటాయి కదా కొంచెం దూరంలో, అవన్నీ కూడా కవర్ చేసి టెంపుల్స్ అవన్నీ కూడా తిరిగేసి వచ్చినాం అన్నట్టు. సో ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు మేము వెళ్ళిన రోజు ఏమైందనేది ఈ వ్లాగ్లో తెలుస్తుంది. సో లాస్ట్ వరకు చూసి ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే పక్కా లైక్ చేయండి. అండ్ ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే పక్కా సబ్స్క్రైబ్ చేయండి. అమ్మకు ఫుల్ ఎండ వస్తుంది, నేనైతే కంటే పక్కనే ఉన్నా.
వెస్ట్ సైడ్ వెళ్దాం ఇప్పుడు. Hello guys,
so ఎక్కడున్నాం అక్క?
ఇది seven Midway some restaurant on the way to Vijayawada.
Midway Plaza. Yes, Joy అన్న అయితే అక్కడే పెట్టేసి వచ్చాం guys.
Actually he's happy Laddu. And నిజానికి నాకు హ్యాపీగా ఉంది, వాడు కొంచెం కూడా ఇక్కడ ఇలాంటి పెయిన్ ఫేస్ చేయట్లేదు. ఎందుకంటే జర్నీ అంటే ఎంత
ఇక్కడ హ్యాపీగా ఉంటుంది. మళ్ళీ అది కూడా మన ఇల్లు లెక్కనే ఉంది. ఆ అన్నయ్య ఒక అన్నయ్య వాళ్ళు
సేమ్ ఇల్లులో మన జాయ్ గాడు ఒక్కడే ఉన్నాడు, వాళ్ళకి కూడా పప్పీస్ అంటే ఇష్టం.
ఉమ్, ఒక ఇంట్లోనే వాళ్ళు పెంచుతున్నారు అట్లా pet care centre లాగా.
Wow, it was great, happy. Yeah, ఇప్పుడు నాకు ఇక్కడ ఏమన్నా మిల్క్ షేక్ మిల్క్ షేక్ కాదు, milk shake.
నాకు సీతాఫల్ మిల్క్ షేక్ కావాలనిపిస్తుంది.
Oh my god,
వామ్మ, ఏంది ఇది అసలు?
it is a different dish.
కృష్ణానది ఉంది నా మీద కట్ట మీద ఆడుతున్నా. కృష్ణానది ఉంది నా మీద కట్ట మీద ఆడుతున్నా.
Once more. ఒక బోట్స్ భలే ఉన్నాయి. హే ఫ్రెండ్స్,
యా, హలో క్యూటీస్, మేము ఇప్పుడు Vijayawada లో ఉన్నాము. కనకదుర్గ అమ్మ.
అమ్మవారి దర్శనం కోసం ఇప్పుడు వెళ్ళబోతున్నాం. ఇప్పుడు టైం అయితే ఎయిట్ థర్టీ అయింది.
Yes, eight seventeen.
Sorry, ఒక పది నిమిషాలు అటు ఇటు. సో మేము ఇప్పుడే స్టార్ట్ అవబోతున్నాం.
యా,
పోయినాక దర్శనం అవుతుందా, పబ్లిక్ ఎట్లున్నారు అవన్నీ కూడా చూద్దాం. ఫోన్ అలా ఉంటే
ఉంటుంది. మేమే ఎడ్డిపప్పలాగా లాస్ట్ టైం అసలు ఎంత ఘోరం అంటే అందరేమో ఫొటోస్ దిగారు అక్కడ, మేమేమో ఫోన్లే కింద పెట్టాము.
లాస్ట్ టైం అయితే అసలు ఫుల్ బుక్ అయినాం. ఫోన్ అడుక్కొని ఒక ఫోటోనేమో తీసుకున్నాం మనం.
అవును, ఆ ఫోటో పెట్టడానికి వీలయ్యేలా లేదు.
అంటే మొత్తం క్లారిటీ కూడా బాగాలేదు, ఎవరో వాట్సాప్లో సెండ్ చేశారు, బట్ ఈసారి సరే వస్తుంది. సో ఈసారి ఆ మిస్టేక్ జరగకుండా చూసుకుంటాం.
సో ఎస్
ఓకే జకాస్.
ఎస్ జిక్.
ఇది బెజవాడ స్వామి. ఇవాళ బెజవాడలో ఉన్నాం మేము. సో నాకు ఈరోజే తెలిసిన ఒక విషయం, Vijayawada అండ్ బెజవాడ రెండు ఒకటే అని. అసలు నాకు అంత ఐడియా లేదు. నేను ఇంకా బెజవాడ ఎక్కడ అని అడుగుతున్నా, కానీ రెండు సేమ్ అని ఇవాళనే తెలిసింది.
చాలా చాలా ఏ నాకు ఎప్పుడు తెలుసు సౌమ్య, ప్రామిస్ నాకు తెలుసు సౌమ్య.
అక్క కూడా ఇవాళనే తెలిసింది. అంత సేమ్. ఓకే
ఎస్, ఇప్పుడు మీకు మా మమ్మీని చూపిద్దాం అనుకున్నాం కానీ చూపించం.
చూపి అమ్మ, ఎందుకు ఎంత సీరియస్గా ఉన్నా? మేము లేట్ చేసామా ఏమైనా? మేము ఏమైనా తప్పు చేసావా?
మా మమ్మీ అప్పటి నుండి మాకు ఫుల్ క్లాస్ పీకింది ఫ్రెండ్స్.
అంటే ఇలా వచ్చి ఒక నాప్ వేసామో లేదో టెంపుల్ క్లోజ్ అవుతుంది అది ఇది అంటే చాలా బెదిరించింది.
అసలు నా బిడ్డలు ఈ కనకదుర్గమ్మ ఆధీనంలో ఒకటే కోరుకుంటా, వాళ్ళు యాక్టివ్ కావాలి అని.
అట్లా లేవాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకున్నాం.
క్యూటీ లబ్బు. Actually don't mind guys, ఇవన్నీ మా చెల్లి చెత్త. మా చెల్లి
మై చెత్త is only one.
No this is laddu చెత్త.
This is ఇది ఒక కంచి పట్టు చీర.
సో ఈమె కంచి పట్టు వెళ్ళినప్పుడు కొనుక్కున్న చీర ఇది. ఇలా చెత్త చెత్తగా ఉండడానికి కారణం మెయిన్ వ్యక్తి మా మమ్మీయే. చూడండి నేను. Hi friends. Yeah ఇప్పుడే మేము కొండపైకి రీచ్ అయ్యాం.
టెంపుల్ వెళ్ళబోతున్నా.
ఎస్
ఫైనల్గా దర్శనం అయితే అయిపోయింది ఇప్పుడే. చాలా మంచిగా జరిగింది. అంటే ఎవరు ఎక్కువ పబ్లిక్ కూడా లేరు.
ఎస్ చాలా ప్లెజెంట్గా, చాలా ప్రశాంతంగా.
సో దీన్ని బట్టి మాకు అర్థమైంది ఏంటంటే నైట్ టైమే బెస్ట్ అని.
నైట్ టైంలోనే రండి ఎప్పుడైనా Vijayawada వచ్చినట్టయితే, మంచిగా ప్రశాంతంగా దేవతను చూడొచ్చు.
అంటే పొద్దున బాగుంటుంది, బట్ నైట్ కూడా ఇంకా బాగుంది.
పూర్తిగా అమ్మవారిని దర్శనం చేసుకున్నాము. అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా మొక్కుకున్నాము. జై దుర్గా భవాని,
జై భవానీ,
జై భవానీ, జై భవానీ.
జై భవాని.
జై భవానీ.
అమ్మవారి దర్శనం తర్వాత బయటకు వస్తున్నాం. లాస్ట్ భక్తులం మేమే ఫ్రెండ్స్.
అందరు వెళ్ళిపోయారు లాస్ట్, అందరికంటే లాస్ట్ మేమే.
లాస్ట్ లాస్ట్ మేమే. మస్తు సేపు చూసినాం అమ్మని.
అవును, అక్క కూడా వెళ్ళిపోయింది, ఎందుకంటే ఫోన్స్ తీసుకోవాలి, అక్కడ ఫోన్ కౌంటర్ కూడా క్లోజ్ అవుతుంది.
అమ్మని మస్తు.
యా, ఇప్పుడు మేము ఇక్కడే కార్తీక దీపాలు మూడో శనివారం సోమవారం రోజున వెలిగించాలనుకుంటున్నాము. యా, ఓ Vijayawada టెంపుల్ అదే కదా.